ఇది పార్ట్ టూ ఫ్రెండ్స్. ఫోన్ వచ్చి కట్ అయిపోయింది మధ్యలో వీడియో. హార్న్ కొడతాం లేకపోతే అంజనంలో జరగదు. జై అనాలి ఫ్రెండ్స్. ఎలా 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 ఉరుకులు పెడుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వచ్చేసి మన అంజన్న గుడి ఉంది, మల్లన్న గుడి ఉంది. కోతులు కార్ల మీదకి ఆటోల మీదకి అన్నీ చూస్తున్నాయి, ఎవరైనా ఏమన్నా చేస్తారేమో అని. అటవీ శాఖ సంగారెడ్డి అటవీ శాఖ. మనం పోవాల్సిన జర్నీ కూడా దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. థర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ రోడ్లో జర్నీ చేస్తుంటే నాకు తిరుపతి గుర్తొచ్చింది ఫ్రెండ్స్. తిరుపతి గుర్తు రావడం కొరకు గుర్తొచ్చినందుకు నేను వీడియో తీయడం జరిగింది. బాగుంది లొకేషన్. ఆ జెండా చూడండి, బండికి కట్టిన జెండా నీడ ఎట్లా ఎట్లా రెపరెపలాడుతుందో చూడండి. జెండా హనుమాన్ జెండా. సైకిలింగ్ చేస్తున్నాడు పక్కన. మరి ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ ఫుల్ టర్నింగ్ హార్న్ కొట్టుకోవాలి కంపల్సరీ. Wow, what locations friends. కానీ వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఘాట్ రోడ్ ఇది. రోడ్డు బండి చాలా కష్టంగా ఎక్కుతుంది. రోడ్డు బండి అయితే దిగేటప్పుడు కాబట్టి ఫ్రెండ్స్ డౌన్లో వెళ్ళిపోతుంది. ఒక అతను సైక్లింగ్ చేస్తున్నాడు. ఎదురంగా ఎక్స్ ఎక్స్ వస్తుంది, ఎక్స్ప్రెస్. ఎక్కడి నుంచి ఎక్కడికంటే అది బాన్సువాడ టు సంగారెడ్డి. కోతి పేరు చూస్తుంది ఆడ. ఇక్కడ కోతులు ఉన్నాయి జాగ్రత్త అని బోర్డు ఉంది. కోతులు చాలా ఉన్నాయి. కోతి పిల్ల, చిన్న కోతి పిల్ల భలేగా ఉంది ఫ్రెండ్స్.
లొకేషన్ మాత్రం మామూలుగా లేదు. అందరూ చూడదగాల్సిన ప్రదేశం. ఇటు వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ లొకేషన్ చూడండి. చెట్లు, ప్రతి ఒక్క చెట్టు ఉంది, కుంకుడు చెట్టు ఉంది, అన్ని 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 రకాల చెట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక బోర్డు ఉంది ఫ్రెండ్స్. ఈ బోర్డు ఏంటంటే జింకలు జింకలు తిరిగే ప్రాంతం అంట ఇది. జింకలు జింకలు లేడీ జింకలు జింకలు ఉంటాయంట ఫ్రెండ్స్. కొంచెం లోపలికి వెళ్తే మనం ఎలా ఎలా ఫ్రెండ్స్, మన ఆడ మనం మనం పోలేము. ఇక్కడ ఇంకో బోర్డు ఉంది ఫ్రెండ్స్. బోర్డు ఏంటంటే కోతులు అని చెప్పి పెట్టారు. కోతులకు ఎటువంటి ఆహారం ఏదైనా రోడ్డు పక్కన ఆపి వేయాలంట, రోడ్డు మీద వేయకూడదంట ఫ్రెండ్స్. కోతులకి ఎవరైనా ఏదైనా పండ్లు కానీ ఏదైనా పెట్టాలనుకుంటే బండి పక్కకు ఆపి రోడ్డు సైడ్లో పెట్టి వెళ్ళాలంట. ఇట్లా రోడ్డు మీద మామూలుగా జర్నీలో ఇసిరేస్తుంటారు కదా, అట్లా ఇసిరేయకూడదంట ఫ్రెండ్స్. ఎందుకంటే అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వెహికల్స్ వస్తాయి, వాటికి తెలియదు ఫ్రెండ్స్. వెహికల్స్ కింద పడుతున్నట్టుంది. అందుకోసం రోడ్డు మాత్రం దండిగా పెట్టారు. ఇటు వచ్చినప్పుడు జాగ్రత్త పాటించండి. కోతుల కానుకలు ఇవ్వకుండా మంచిగా వాటికి ఏదైనా తేవాలనుకుంటే తెచ్చి మీ వంతు కృషిని అందజేయండి ఫ్రెండ్స్. ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా లొకేషన్ కూడా ఉందిలే కానీ ఇప్పటికే ఫైవ్ మినిట్స్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏ కూడా అసలు మామూలుగా లేవు ఫ్రెండ్స్ రోడ్లు. ఆ టైం బస్ కూడా ఎదురైంది మనకి. Okay, bye friends.